Welcome to Rajaneethi. ప్రతిపక్ష నాయకుడు జగన్మోహన్ రెడ్డి తెలుగుదేశం ప్రభుత్వం ఏవైతే హామీలు ఇచ్చిందో ఆ హామీలు ఇంకా అమలు చేయట్లేదేంటని చెప్పి ఆయన విమర్శలు గుప్పిస్తున్నారు. ఆయనతో పాటు ఆయన మీడియా, సాక్షి మీడియా కానీ ఆయన పార్టీకి చెందిన వాళ్ళంతా కూడా ఇదే విషయాన్ని ప్రస్తావిస్తూ ఉన్నారు. ఏంటి, జగన్మోహన్ రెడ్డి గారు ముందు మొదలుపెట్టారు, పంతొమ్మిదేళ్ళు పద్దెనిమిదేళ్ళు నిండిన నిండిన యాభై తొమ్మిదేళ్ల వరకు, అంటే అరవై ఏళ్ళ లోపు వరకు ఉన్న ఆడబిడ్డలందరికీ, అక్క చెల్లెమ్మలందరికీ, వీళ్ళందరికీ నెలకు పదిహేను వందల రూపాయలు ఇస్తానని వాగ్దానం చేశాడు చంద్రబాబు నాయుడు. మరి ఇంతవరకు ఏంటి, ఆ వాగ్దానం అమలు కాలేదని చెప్పి ఆయన మొదలుపెట్టాడు. ఆ తర్వాత గతంలో అమ్మఒడి అనే పథకం ఉండేది. ఆ అమ్మఒడి పథకాన్ని వీళ్ళు పేరు మార్చారు, తల్లికి వందనం అనే పేరు పెట్టారు. తర్వాత గతంలో జగన్మోహన్ రెడ్డి గారు కుటుంబంలో ఎంతమంది పిల్లలు ఉంటే ఒక్కరికి మాత్రమే అమ్మఒడి ఇచ్చేవారు. చంద్రబాబు నాయుడు గారు మాత్రం ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇచ్చేస్తాం మేము అని చెప్పి అన్నారు. తలా పదిహేను వేలు ఇస్తాము, తలకు ఒక పదిహేను వేలు అని చెప్పి అన్నారు. సో దాన్ని ఎందుకు అమలు చేయట్లేదని చెప్పి అడిగాడు. అట్లాగే ఇంతవరకు రైతు భరోసాకి డబ్బులు వేయలేదన్నాడు. తర్వాత ఈ సాక్షి, ఇతర సాక్షి మీడియా కానీ వైసీపీ నాయకులు కానీ మహిళలకి ఏడాదికి మూడు సిలిండర్లు ఫ్రీగా ఇస్తా అన్నాడు, ఇంకా ఎందుకు మొదలు పెట్టలేదని ఇట్లా మాట్లాడుతూ ఉన్నారు, విమర్శలు గుప్పిస్తూ ఉన్నారు. వాస్తవానికి ఈ ప్రభుత్వం ఏర్పడి అంతా నెల రోజులు కూడా కాలేదు. ఇంకా బాధ్యతలు స్వీకరించి ముఖ్యమంత్రి కానీ మంత్రులు కానీ రెండు వారాలు అవుతుంది. అంతలోనే వీళ్ళు కొంపలన్నీ మునిగిపోతున్నట్టుగా ఆ హామీ ఏమైంది, ఈ హామీ ఏమైంది, ఎందుకు అమలు చేయట్లేదు, బూటకపు హామీలు ఇచ్చి గెలిచారు మీరు, ఇది మా ఓటమి కాదు, మా మీద ప్రజల ఆగ్రహం కాదు, మీ బూటకపు హామీలను నమ్మి, మీరు ఇచ్చిన బూటకపు హామీలను నమ్మి జనం ఓట్లు వేశారు, మీరు మోసం చేస్తున్నారని మొదలుపెట్టారండి. వాస్తవానికి ఇదే జగన్మోహన్ రెడ్డి రెండు వేల పంతొమ్మిదిలో ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆయన కూడా అప్పుడు ఒక మేనిఫెస్టో, ఇంత బారు మేనిఫెస్టో, నవరత్నాలు అవి ఇవి చెప్పాడు. అవి ఎప్పుడు అమలు చేశారనేది మనం పరిశీలిస్తే రెండు వేల పంతొమ్మిది జూన్లో ఆయన అధికారంలోకి వస్తే రెండు వేల ఇరవై జనవరిలో అమ్మఒడి పథకం ఇచ్చాడండి. అంటే మే ముప్పైనో ఎప్పుడో ఆయన ప్రమాణ స్వీకారం చేశాడు. అంటే ఏడెనిమిది నెలల తర్వాత ఆయన అమ్మఒడి పథకాన్ని ప్రారంభించాడు. రెండు వేల పంతొమ్మిది ఆ మే ముప్పై ముప్పై ఒకటి ఆయన ప్రమాణ స్వీకారం చేస్తే రైతు భరోసా ఇచ్చింది అక్టోబర్లో, రెండు వేల పంతొమ్మిది అక్టోబర్లో. అంటే ఇక్కడ మళ్ళీ ఒక నాలుగు నెలలు టైం తీసుకున్నాడు. విద్యార్థి వసతి దీవెన రెండు వేల ఇరవై ఫిబ్రవరిలో ఇచ్చాడు ఆయన. అంటే దాదాపుగా వన్ ఇయర్. మే ముప్పైన పదవి బాధ్యతలు స్వీకరించారు. అవి ఒక ఏడు నెలలు, ఇవి ఒక రెండు నెలలు, తొమ్మిది నెలలు ఫిబ్రవరి ఇరవైని ఇచ్చాడు. అట్లాగే విద్యా దీవెన కూడా ఏప్రిల్ రెండు వేల ఇరవైలో ఇచ్చాడు. అంటే వన్ ఇయర్ దాదాపు అది కూడా. ఇట్లా ఆయన చెప్పిన, ఆయన నవరత్నాల్లో చెప్పినవి ఏవైతే ఉన్నాయో, మత్స్యకార భరోసా కావచ్చు, నేతన్న నేస్తం కావచ్చు, ఇవన్నీ కూడా ఒక ఐదారు నెలల తర్వాతే ఆయన మొదలుపెట్టాడు.
సో ఇప్పుడు వచ్చేసి వీళ్ళు ఏమంటారు, నెల అయిపోయింది ఇంకా ఎప్పుడు మొదలు పెడతాం అంటున్నారండి. ఇక్కడ ఈ నెల రోజుల్లోనే, ఈ నెల రోజులు కూడా కాదు, ఈ రెండు వారాల్లోనే తెలుగుదేశం పార్టీ ఏమేం చేసిందో నేను చెప్తా. తెలుగుదేశం పార్టీ మూడు వేలు ఉన్న పెన్షన్ని నాలుగు వేలు చేసింది. చంద్రబాబు నాయుడు గారు బాధ్యతలు స్వీకరించిన రెండు వారాల్లో పద్నాలుగు రోజుల్లో వాళ్ళు మూడు వేల పెన్షన్ నాలుగు వేలు చేస్తామని చెప్పారు. దాన్ని అమలు చేశారు. అందరికీ ఇంటింటికి తిరిగి పెన్షన్ ఇచ్చారు. ఇంటికే పెన్షన్ పంపిస్తా అన్నారు, పంపించారు. అట్లాగే దివ్యాంగుల పెన్షన్, దివ్యాంగుల పెన్షన్ గతంలో ఐదు వేలు ఉండేది, దాన్ని పదివేలు చేశారు, డబల్ చేశారు, దాన్ని ఇచ్చారు. పదహారు వేల టీచర్ పోస్టులతో మెగా డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చేశారు. ఉచితంగా ఇసుకిస్తున్నారు. ఎనిమిదో తారీఖు నుంచి స్టార్ట్ అవుతుంది, అంటే రేపటి నుంచి స్టార్ట్ అవుతుంది. అట్లాగే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ తీసుకొచ్చాడు జగన్మోహన్ రెడ్డి. ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ వల్ల కూడా ఆయన నష్టపోవడానికి అది కూడా ఒక కారణం. ఇప్పుడు ఆ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేసి భూ యజమానుల్లో ధైర్యాన్ని, ధీమాని, భరోసాని పెంచాడు. అంటే నాలుగైదు ముఖ్యమైన నిర్ణయాలన్నీ కూడా రెండు వారాల్లో తీసుకున్నారు చంద్రబాబు నాయుడు గారు. మిగతావి కూడా స్టడీ చేస్తున్నారు. ఈ సిలిండర్స్ ఎట్లా ఇవ్వాలి, ఉచిత బస్సు ప్రయాణం ఎలా చేయాలి, ఇవన్నీ కూడా దాని మీద కూడా ప్రభుత్వంలో మంత్రులు, సంబంధిత మంత్రులు అధికారులతో చర్చలు జరుపుతూ ఉన్నారు. వీటన్నిటికీ మించి ఇంకొక విషయం ఏంటంటే, అన్నిటికంటే ముఖ్యమైనది, ప్రభుత్వ ఉద్యోగులందరికీ ఒకటో తారీఖు జీతాలు ఇచ్చారండి చంద్రబాబు నాయుడు గారు. గత కొన్నేళ్లుగా జీతాల కోసం ఎదురు చూడాల్సిన పరిస్థితి ఏర్పడింది ప్రభుత్వ ఉద్యోగులు. అలాంటి దుస్థితి లేకుండా చూశాడు ఆయన. అప్పట్లో కూడా, గతంలో కూడా ముఖ్యమంత్రి అయినప్పుడు కూడా ప్రభుత్వ ఉద్యోగులకు జీతాలు ఇవ్వలేని పరిస్థితి ఉండేది తొంభై ఐదులో. వెంటనే ఆయన వచ్చి గాడిలో పెట్టారు. అట్లా చాలా చాలా సందర్భాల్లో ఎట్లా ఉంటుందంటే, చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చి గాడిలో పెడతాడు, ఆ తర్వాత వచ్చినట్టు దుంపనాశనం చేస్తాడు. ఆ టైప్లో జరిగింది. ఇప్పుడు మళ్ళీ రాష్ట్రాన్ని గాడిలో పెట్టే పని పనిలో చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. ఇంకో విషయం ఏంటంటే, రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చే నాటికి రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఇంత ఘోరంగా లేదు. అప్పుడు ఎంతో కొంత బెటర్గానే ఉంది. అయినా కూడా ఆయన హామీల అమలుకు ఆరు నెలల నుంచి సంవత్సరం టైం తీసుకున్నాడు. కానీ ఇప్పుడు రాష్ట్రం ఆర్థిక పరిస్థితి బాగాలేదు, దివాళా పరిస్థితుల్లో ఉంది ఈ రాష్ట్రం. అయినా కూడా చంద్రబాబు నాయుడు గారు రెండు వారాల్లో నాలుగైదు ముఖ్యమైన ఇష్యూస్ అన్నింటిని కూడా ఆయన అటెండ్ చేశారు, హామీలు నెరవేర్చారు. రెండు వారాల్లో ఈ ఇన్ని హామీలు నెరవేర్చినప్పుడు మిగతా హామీలు కూడా త్వరలోనే ఆయన నెరవేరుస్తారన్న నమ్మకం కూడా ప్రజల్లో ఉంది. జగను ఆయన మీడియా ఎంత హడావిడి చేసినా అది వృధా ప్రయాస అవుతుంది కానీ జనాన్ని నమ్మించలేరు.
Like, share and subscribe to Rajaneethi channel.